శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి దేవి నమః. చంద్రగ్రహణం గురించి పూర్తి విధి విధానాలు, వివరణ మరియు ప్రభావము, శుభాశుభ ఫలితాల గురించి విశ్లేషణ. ఆదివారము సెప్టెంబర్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రోజున రాత్రి పది గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు దాదాపు మూడున్నర గంటల పాటు ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది. అందులో దీనిని ఈ గ్రహణాన్ని శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక పరంగా చూసినట్లయితే, శాస్త్రీయ కోణంగా చూస్తే భూమి, చంద్రుడు మరియు సూర్యుడు ఒకే గీతపైకి రావడం, భూమి యొక్క పూర్తి నీడ చంద్రుడిపైన సోకటాన్ని చంద్రగ్రహణంగా ఆధ్యాత్మిక కోణంలో చూసినట్లయితే రాహుకేతుల వలన సూర్యచంద్రులు చంద్రగ్రహణానికి సూర్యగ్రహణానికి గురవుతారనేది పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్న విషయం. ఇందులో భాగంగా ఈ గ్రహణం ఈ సంవత్సరం కొన్ని రాశుల వారికి, కొన్ని నక్షత్రాల వారికి శుభాశుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం ఈ చంద్రగ్రహణాన్ని పూర్తిగా చూడటం నిషేధించబడిన నక్షత్రాలు ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర లేదా పూర్వ ఫల్గుని అని పిలువబడే నక్షత్రాలలో జన్మించిన వారు ఈ చంద్రగ్రహణాన్ని చూడకపోవడం చాలా మంచి విషయం. అయితే కొన్ని రాశులకు శుభ అశుభ మధ్యస్థ ఫలితాలను ఈ గ్రహణం వలన జరిగే అవకాశం ఉన్నాయి. ముందుగా శుభ ఫలితాలు జరిగే అవకాశం ఉన్న రాశులను పరిగణించినట్లయితే మేషరాశి మరియు కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే ధనుస్సు రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయని మనము తెలుసుకోవచ్చు. అందులో భాగంగానే మధ్యస్థ ఫలితాలు కలిగే రాశుల గురించి తెలుసుకున్నట్లయితే మిథున రాశి మరియు సింహరాశి, తులారాశి, అలాగే మీనరాశుల వారికి మధ్యస్థ ఫలితాలు, మిగతా రాశుల వారికి కాస్త మంచి సమయం కాదు అని మనము తెలుసుకోవచ్చు. ఈ విషయాన్ని మనం పూర్తిగా అవగాహనకు వచ్చిన తర్వాత ఇందులో పాటించాల్సిన నియమాలు, నిబంధనల గురించి ఆలోచిస్తే శారీరకంగా ఆరోగ్యం సహకరించిన ప్రతి ఒక్కరూ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు భోజనాలన్నీ ముగించుకోవాలి. పిల్లలు, వృద్ధులు, కొంతమంది మినహాయింపు కలిగిన వారు మధ్యాహ్నం మూడు గంటల లోపు భోజనం పూర్తి చేసుకుంటే ఉత్తమం. రాత్రి భోజనము ఎవ్వరికీ పనికిరాదు. అలాగే ఈ గ్రహణ సమయంలో మెటబాలిజం అనేది తగ్గుతుంది కాబట్టి, జీర్ణక్రియ మందగిస్తుంది కాబట్టి అందుకే ఆహారాన్ని తీసుకోకపోవడం చాలా ఉత్తమమైనది మరియు ఆరోగ్యానికి మంచిది అని మనము గ్రహించవచ్చు. మెటబాలిజం తగ్గడం వల్ల జీర్ణక్రియ తగ్గడం అనేది అందరికీ తెలిసిన విషయమే, ఇది గ్రహించాల్సిన విషయం. ఇది చంద్రగ్రహణం యొక్క పూర్తి స్పష్టమైన విశ్లేషణ. త్వరలో మరో ఆధ్యాత్మికమైన జ్ఞానపరమైన వీడియోలో మళ్ళీ కలుద్దాం. షేర్, సబ్స్క్రైబ్, లైక్. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.